హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ లీలా ఫుడ్ is hunt. ఈరోజు అయితే మనము ఒక బెస్ట్ రెసిపీ అండి. ఈ స్టైల్లో కనుక మీరు gongura chicken చేశారంటే అస్సలు వదలకుండా తినేస్తారనమాట. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ కడిగి పెట్టుకున్న హాఫ్ కిలో chicken అయితే తీసుకున్నానండి. దాంట్లోకి కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను. ఒక స్పూన్ కారము, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్, ఒక 3 టేబుల్ స్పూన్స్ పెరుగు అయితే తీసుకున్నాను ఇక్కడ. దీన్ని బాగా మనము కలుపుకోవాలండి. తర్వాత ఫైనల్గా కొద్దిగా నిమ్మరసం తీసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్. మనకి ఇక్కడ వేసిన మిశ్రమం అంతా బాగా ముక్కకు పట్టుకోవాలి అంటే మనకి ఈ నిమ్మరసం అనేది బాగా హెల్ప్ చేస్తుందన్నమాట. మనం చేసుకునేది gongura chicken కాబట్టి ఆల్రెడీ గోంగూరలో పులుపు ఉంటుంది కదా, సో స్కిప్ చేసే వాళ్ళు స్కిప్ చేసేసేయచ్చు. దీన్ని బాగా ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోండి. వీలైతే టైం ఉంది అంటే 1 అవర్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మనం నెక్స్ట్ స్టెప్ అయితే ఆయిల్ తీసుకొని ఆయిల్లో జీడిపప్పు అయితే యాడ్ చేసుకోవాలండి వేడైన తర్వాత. దాంతోపాటు కొద్దిగా ఫ్రై అవ్వనిచ్చి ఆనియన్ అయితే వేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా టమాటో, ఇది కూడా మనకి గ్రేవీ కోసం హెల్ప్ అవుతుందండి. టమాటో ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసేయచ్చు. తర్వాత ఇప్పుడు ఇందాక మనం అక్కడ కలుపుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కదా, ఇక్కడ చూసుకొని సాల్ట్ వేసేసుకోండి, ఎందుకంటే ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత కొద్దిగా పచ్చిమిర్చి వేసుకొని మనం కడిగి పెట్టుకున్నటువంటి గోంగూరనైతే బాగా చిన్న మంట మీద మగ్గించుకోవాలండి. ఇది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఈ స్టైల్లో కనుక మీరు గోంగూర చికెన్ని ట్రై చేశారంటే మీరు వదలకుండా తినేస్తారనమాట, అంత బాగుంటుంది. చూసారా, మనకి కొంచెం సేపటికంతా పూర్తిగా మగ్గిపోయింది కదా. మగ్గిపోయిన తర్వాత మనము కలిపి పెట్టుకున్నటువంటి chicken అయితే వేసేసుకొని కలుపుకోవాలి. మీరు ఇక్కడ హై ఫ్లేమ్ అయితే పెట్టుకోకండి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం కలుపుకుంటూ ఉడికించామంటే గోంగూర అనేది కొంచెం జిగురుగా ఉంటుంది కదా, కింద అడుగంటే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి చిన్న మంట మీద ఒక 2 to 5 minutes కలుపుతూ కలుపుతూ మగ్గించుకోండి. ఎంత టేస్ట్గా ఉంటుందంటే అండి, మనకు ఆల్రెడీ చికెన్లో అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి కలిపి పెట్టుకున్నాం కదా, బాగా ముక్కకి పట్టేస్తుందన్నమాట. చాలా చాలా టేస్ట్ అనేది వస్తుంది. మనం కొంచెం సేపు మూత పెట్టుకున్న తర్వాత ముక్క ఆల్మోస్ట్ ఒక 50% అయితే ఉడుకుతుందండి. చూసారు కదా మనకి కన్సిస్టెన్సీ ఏ విధంగా కనిపిస్తుందో. ఇది బాగా మనం వేడివేడిగా తినేదానికంటే కూడా చల్లగా తింటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఇక్కడ గ్రేవీ కోసం కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న బౌల్ ఉంది కదా, ఆ బౌల్లోనే వాటర్ అనేది వేసి కలిపి అదే వాటర్ని వేసుకున్నాను నేను.
సో ఈ విధంగా కన్సిస్టెన్సీ అయితే మనకు వచ్చింది. ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకొని చూసారా, ఫైనల్గా మనకి ముక్క అనేది బాగా ఉడికింది. ఈ టైంలో మీరు సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. తర్వాత మనము నెక్స్ట్ అల్లం, కొత్తిమీర, వెల్లుల్లి వీటిని అయితే బాగా రోట్లో దంపుకోవాలండి. ఇవి మిక్సీలో కంటే కూడా రోట్లో చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి రోట్లో వేసుకొని దంచుకున్నవి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. నేనైతే రోట్లో దంచుకున్నానండి. ఫైనల్గా మనము దంచుకోవడం అయితే రెడీ అయిపోయింది. దీన్ని వేసేసుకొని ఒక 2 to 3 minutes అయితే మనము మగ్గించుకున్నామంటే మనకు వేడి వేడిగా gongura chicken అయితే రెడీ అయిపోతుంది. చూసారా, ముక్క కూడా ఉడికేసింది కదా మొత్తము. సో ఈ విధంగా మీరు కనుక chicken చేసుకున్నారంటే సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.